నమస్కారం, A nine Bhaktiకి స్వాగతం. కాలాన్ని కొలిచేందుకు మనం అనేక కాలమానాల్ని వాడుతూ ఉంటాము. సంవత్సరాలు, ఆయనాలు, నెలలు, పక్షాలు, వారాలు, రోజులు, ఇలాగా చాంద్రమానాలు, సౌరమానాలు ఇలా చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి చాంద్రమానం లెక్కిస్తారు. సూర్యుడు ఒక్కొక్క రాశిని దాటడానికి సౌరమానాన్ని లెక్క పెడతారు. సూర్యుడు ప్రవేశించిన సమయాన్ని సంక్రమణం అంటాం. ఆయా రాశులలో సూర్యుడు సంచరించే కాలాన్ని సౌరమానం అంటాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసినప్పుడు భోగి వరకు అంటే సంక్రాంతి ముందు రోజు వరకు dhanurmasam అంటే ధనుస్సు రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి ఆ మాసాన్ని dhanurmasam అంటాం. అంతేకాదు దాన్ని ధను సంక్రమణం అని కూడా అంటాం. మానవులకి ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు అని అంటూ ఉంటారు. ఈ లెక్కన ఉత్తరాయణం అంతా రాత్రి, దక్షిణాయనం అంతా పగలుగా భావించబడుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తే అది కర్కాటక సంక్రమణం అవుతుంది. అక్కడి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే ఇది రాత్రికాలం. మకర రాశిలో ప్రవేశించిన సమయం మకర సంక్రమణం అంటే ఉత్తరాయణం, అంటే ఇది పగలుగా భావిస్తామన్నమాట. దక్షిణాయనకి చివరిది, ఉత్తరాయణానికి ముందుది అయినది ఈ dhanurmasam. ప్రాతకాలంలాగా ఇది చాలా పవిత్రమైనది, సాత్వికమైన ఆరాధ్యమైనది, తర్వాత సత్వగుణ ప్రధానమైనది. ఈ నెలలో విష్ణువుని ఆరాధిస్తాం. ఈ నెల విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. ఆలయాలన్నింటిలో పండుగ వాతావరణం ఉంటుంది. వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుట్టేది ఈ మాసంలోనే. విష్ణుమూర్తికి ప్రీతికరమైన dhanurmasam, గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో చేసిన dhanurmasam చాలా గొప్పది. మార్గళి వ్రతం పేరుతో dhanurmasam అంతా విష్ణు వ్రతం చేపట్టి ఆ స్వామిని కీర్తించింది గోదాదేవి. ధను సంక్రమణం రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. సూర్య ఆలయాలు, వైష్ణవ ఆలయాలు సందర్శించడం శుభప్రదం. dhanurmasam మార్గశిర మాసంలో సంభవించడం చాలా విశేషం. దక్షిణాయనంలో ఆఖరి మాసం కదా ఇది dhanurmasam. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్వయంగా చెప్పాడు. అందువల్ల మార్గశిర మాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. అంతేకాకుండా మార్గశీర్ష మాసంలో ధనుర్మాస వ్రతానికి ఇంకా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. శివారాధనకి కార్తీక మాసం ఎంత విశేషమైనదో విష్ణుమూర్తి ఆరాధనకి ఈ dhanurmasam అంత విశేషమైనది. ప్రాతకాల సమయంలో స్నానం చేసి విష్ణుమూర్తి ఆలయంలో దర్శనం చేసుకుని మహావిష్ణువుని అర్చించిన వాళ్ళకి కొన్ని వేల రెట్లు పుణ్యఫలం లభిస్తుంది.
ఈ ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రపరచుకుని లక్ష్మీదేవి వద్ద ఆవునేతితో దీపారాధన చేస్తే వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ధనుర్మాసంలో ఉదయం పూట విష్ణుమూర్తిని పూజించడం, సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించడం అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. ధనుర్మాసంలో ఏ ఒక్కరోజు విష్ణువుని పూజించినా కొన్ని వేల సంవత్సరాలు మహావిష్ణువుని పూజించిన ఫలితం వస్తుందని పురాణాలు అంటున్నాయి. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలలో ఇల్లు శుభ్రం చేసుకుని దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది, దరిద్రం దూరం అవుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పారాయణ చేసిన వారు దైవానుగ్రహానికి పాత్రలు అవుతారు. ఇది తథ్యమని శాస్త్రవచనం. సాక్షాత్ భూదేవి అవతారమూర్తి అయిన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అనగా పవిత్రము, పావై అనగా వ్రతం లేదా ప్రబంధం అని అర్థం. వేదాల ఉపనిషత్తుల సారమే ఈ తిరుప్పావై. ఉపనిషత్తులే గోదాదేవి నోట సులభమైన రీతిలో వెలువడ్డాయని, అలాగే తిరుప్పావై మహావిష్ణువు పాదపద్మాలను అందుకోవడానికి ఒక మార్గదర్శమని చెప్పబడింది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగము స్వామికి నివేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత పదిహేను రోజులు దద్దోజనంని అర్పించాలి. పెళ్లి కావలసిన అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. ఈ మాసంలో గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువుని ఈ ధనుర్మాసం అంతా పూజించింది. ఈ నెల రోజులు విష్ణు కథలను చదవడం, తిరుప్పావై పఠించడం చెయ్యాలి. నెల రోజులు చేయలేని వారు పదిహేను రోజులు లేదా ఎనిమిది రోజులు, కనీసం ఒక్క రోజైనా కూడా ఆచరించవచ్చు. ఈ వ్రత ఆచరణ తర్వాత బ్రహ్మచారికి దానమిస్తూ ఆశీస్సులు అందుకోవాలి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవి కూడా మక్కువే అని అనుకున్నాం కదా. ఈ నెలలో వచ్చే గురువారాలు లక్ష్మీ పూజ ఎవరైతే చేస్తారో వారిపై అమ్మవారి అనుగ్రహం చాలా ఉంటుందని విశ్వసిస్తారు. మార్గశిర గురువార పూజ ఈ నెలలో వచ్చే అన్ని గురువారాలు, మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలు లక్ష్మీ పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ మాసంలోనే మరి ఒక ముఖ్యమైన పండుగ వైకుంఠ ఏకాదశి. దాన్నే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజు బ్రాహ్మీ ముహూర్తంలో అందరూ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని తులసిమాలలతో అలంకరించిన స్వామివారిని దర్శించి తరిస్తారు. ఈ నెల రోజులు వైష్ణవ దేవాలయాలు కళకళలాడుతూ కనిపిస్తాయి. ఉదయం సాయంత్రం సమయాలలో స్త్రీలు ముత్తైదువులు తులసి కోటను అందంగా అలంకరించుకుని దీపారాధన చేసి ప్రదర్శనలు చేయడం వల్ల మనోవాంఛలు నెరవేరుతాయని చెప్తారు. ఇది ఒక ప్రకృతి ఆరాధన మహోత్సవం. అలాగే దత్తాత్రేయుడి జయంతి కూడా ఈ ధనుర్మాసంలోనే వస్తుంది. దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో కూడిన అవతారమూర్తి. దత్త జయంతి ప్రాముఖ్యత ఏమిటి అంటే ఆ రోజు ఉపవాసం, జపం, ధ్యానం, పారాయణం, ప్రార్థనలు, భజనలు ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. అత్రి మహాముని మహాపతివ్రతైన అనసూయల సంతానమే ఈ దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తుల అంశలతో జన్మించిన అవతారమూర్తి. ఇలా ఈ ధనుర్మాసంలో దేవీ దేవతలను పూజిస్తూ మన జీవితాలు ధన్యం చేసుకుందాం.